నైన్టీన్ నైన్టీ వన్లో ఇండియా ఒక పెద్ద economic crisis లో పడింది. దేశంలో ఉన్న foreign exchange reserves just one point two billion dollars మిగిలింది. అంటే ఇండియా దగ్గర ఇరవై ఒక్క రోజులు ఇంపోర్ట్ చేయగలిగే మనీ మాత్రమే మిగిలింది. ఆ ఇరవై ఒక్క రోజుల తర్వాత petrol, medicine, even foods import కూడా ఆగిపోయే పరిస్థితి. అండ్ కంట్రీ అప్పు కట్టలేని స్టేజ్ కు వచ్చేసింది. ఇండియాలో ఒక ఎమర్జెన్సీ మీటింగ్ లో P M O, finance ministry, R B I officers అందరూ కలిసి ఒకటే పాయింట్ మీద చర్చలు చేశారు. లోన్స్ రీపే చేయడం కాదు, ఈవెన్ మళ్ళీ లోన్స్ తీసుకోవడానికి కూడా మనీ లేదు అని. అప్పుడు ఒక ఆఫీసర్ చెప్పాడు, మన దగ్గర క్యాష్ లేదు కానీ గోల్డ్ ఉంది. Forty seven ton Indian gold ని సీక్రెట్ ఫ్లైట్ లో లండన్ అండ్ స్విట్జర్లాండ్ కి పంపి ఆ గోల్డ్ ని కొలాటరల్ గా వేసి ఐఎంఎఫ్ నుండి ఎమర్జెన్సీ లోన్ తీసుకోవడం. ఈ గోల్డ్ అమ్మడానికి కాదు, ఇది దేశం బ్రతకడానికి. ఆ తరువాత ముంబై ఎయిర్పోర్ట్ లో రాత్రి సమయంలో ఈ ఆపరేషన్ జరిగింది. No media, no press, full సెక్యూరిటీతో R B I and S B I seals తో గోల్డ్ బార్స్ ని బాక్సెస్ లో ప్యాక్ చేసి కార్గో ప్లేన్ లో లోడ్ చేస్తున్నారు. ఆ తర్వాత ప్లేన్ టేక్ ఆఫ్ అయింది. Forty seven tons gold India నుంచి బయటకు వెళ్ళిపోయింది. ఆ గోల్డ్ కొలాటరల్ గా పంపిన తర్వాత ఐఎంఎఫ్ లోన్ ఇచ్చింది. ఇంపోర్ట్స్ రీస్టార్ట్ అయ్యాయి. ఇండియా క్రైసిస్ నుంచి బ్రతికింది. బట్ అది ఓన్లీ ఆర్థిక సహాయం కాదు, అది nineteen ninety one economic reform చేయడానికి స్టార్టింగ్ పాయింట్. ఆ రిఫార్మ్ వల్లనే indian economy ఓపెన్ అయింది. ఇండియాలో లైసెన్స్ రాజ్ అనే ఒక సిస్టమ్ ఉండేది. బిజినెస్ స్టార్ట్ చేయాలి అంటే థౌసండ్స్ ఆఫ్ లైసెన్స్ అవసరం. ఆ లైసెన్స్ ని రిమూవ్ చేసి ప్రైవేట్ కంపెనీస్ కి ఫ్రీడమ్ ఇచ్చారు. రూపీస్ వాల్యూని తగ్గించారు. ఎక్స్పోర్ట్ ఇండస్ట్రీకి అడ్వాంటేజెస్ వచ్చాయి. ఫారెన్ కంపెనీస్ ఇండియాలో ఇన్వెస్ట్ చేయడానికి పర్మిషన్స్ ఇచ్చారు. ప్రైవేట్ సెక్టార్ కి గ్రోత్ డోర్స్ ఓపెన్ అయ్యాయి. అక్కడ నుంచి I T, telecom and software industries develop అయ్యాయి. వరల్డ్ లో ఇండియా నేమ్ టెక్ పవర్ లో వినిపించడం స్టార్ట్ అయింది. గోల్డ్ పోయినా ఇండియా ఇప్పుడు ఒక గ్రోత్ జర్నీని స్టార్ట్ చేయడం జరిగింది. నైన్టీన్ నైన్టీ వన్ లో సర్వైవల్ కోసం గోల్డ్ ఇచ్చిన India two thousand twenty two లో ఫిఫ్త్ లార్జెస్ట్ economy గా మారింది. ఒక అప్పుడు మన గోల్డ్ తీసుకున్న యూకే ని ఓవర్టేక్ చేయడం మన ఇండియా యొక్క ప్రౌడ్నెస్. టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ లో ఆర్బీఐ చెప్పింది, ఇండియాలో మళ్ళీ గోల్డ్ తిరిగి తెచ్చే పనులు స్టార్ట్ అయింది. నైన్టీన్ నైన్టీ వన్ లో వచ్చిన క్రైసిస్ ఇండియాని బాధ పెట్టింది, కానీ అదే క్రైసిస్ ఇండియాని మార్చింది. నెక్స్ట్ టెన్ ఇయర్స్ లో ఇండియా థర్డ్ లార్జెస్ట్ economy గా మారవచ్చా? కామెంట్ లో ఎస్ are no అని చెప్పండి.